Hi friends, welcome back to my channel. ఇవి పిడకలండి, ఆవు పిడకలు అన్నమాట. ఇవి మొక్కలకి ఎంత మంచిదంటే అండి, మనం పశువులకి ఎత్తాం అవన్నీ వేస్తాం కదా, అవి వేయకపోయినా లేదు ఘనజీవామృతం మనం తయారు చేసుకోలేకపోయినా ఇవి యూజ్ చేసుకోవచ్చండి. ఎందుకంటే అండి ఇందులో అన్ని రకాల పోషకాలు ఉంటాయన్నమాట. ఇప్పుడు ఈ వర్షాకాలంలో ఏంటంటే చాలా వరకు కూడా మొక్కల్లోని పోషకాలన్నీ వాన నీరు ద్వారా బయటికి వెళ్ళిపోతాయండి, కుండీల్లోంచి, డ్రైనేజ్ హోల్స్లోంచి. అలాంటప్పుడు ఈ పిడకలు అంటే ఘనజీవామృతం బదులండి ఇవి వేసుకున్నాం అనుకోండి మొక్కలకి, మొక్కల్లో ఉన్న తడి కూడా పీల్చేస్తాయి అన్నమాట. ఈ వర్షాకాలం ఎక్కువ ఉపయోగపడతాయండి ఇవి. ఇది చూసారా, బీట్రూట్ మొక్క అండి. దుంప పైది కట్ చేసి నేను పెట్టానండి. పెడితే చక్కగా ఆకులు వచ్చాయి. ఈ ఆకుల వల్ల కూడా ఏమన్నా ఉపయోగాలు ఉంటే మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి, వాడుకుందాము. అయితే దాంట్లో ఒక చిన్న మొక్క పెట్టానండి. మనం ఈ పిడకలు మొక్క సైజుని బట్టి చిన్న మొక్కకి చిన్నది, పెద్ద మొక్కకి పెద్దది, గుచ్చైనా ఉంచేయచ్చండి, లేదా అలా పైన వేసినా కూడా మనకి ఏం జరుగుతుందంటే అండి, ఈ మొక్కలకి చక్కగా ఈ ఘనజీవామృతం అంటే ఈ పిడకల్లో ఉన్న పోషకాలన్నీ కూడా మొక్కలకు అందుతాయండి. ఇది చూసారండి మొక్క టెక్సాస్ సేజ్ అండి. దీనికి కూడా మొక్క వేద్దాం. ఆ కింద బెండకాయలు ఉన్నాయేంటా అని చూస్తున్నారా, బెండకాయ మొక్కలు. కంపోస్ట్ అండి మొక్కల్లోనే వేసేస్తూ ఉంటాను. ఒక్కోసారి మట్టి కప్పుతాను, ఒక్కోసారి మర్చిపోయినప్పుడు అవి ఎలా కనిపిస్తూ ఉంటాయండి. మన గార్డెన్లోని ప్రతి మొక్కకి ఇవ్వచ్చండి. ఇదైతే చూసారా, ఏ మొక్క గుర్తుపట్టారా? చిలకడ దుంప మొక్క అండి. దీని ఆకులు కూడా మనం వాడుకోవచ్చు అని మొన్న ఆదిలక్ష్మి టెర్రస్ గార్డెన్ సిస్టర్ చెప్పారండి. ఇది పడి మొలిచిందనమాట, కానీ చాలా బాగా వచ్చిందండి. ఇదైతే లక్కీ ప్లాంట్ అంటారు కదా అది. వీటన్నిటికీ కూడా ఈ ఘనజీవామృతం వేస్తున్నానండి. అదేనండి పిడకలు అనమాట. నేను ఆ ఘనజీవామృతం తయారు చేయలేదు కాబట్టి వేస్తున్నాను. మిరప మొక్క చూసారండి, కాయలు ఎలా ఉన్నాయో. మొన్న కోసానండి, అయినా మళ్ళీ రెడీ అవుతున్నాయి అన్నమాట. చూసారా, కొమ్మ కొమ్మకి ఉన్నాయన్నమాట కాయలు. ఇవన్నీ మనం మన దొడ్లో మనం పండించుకుని తింటే ఆ ఆనందం వేరు కదండి. నాకు ఇలా మిరపకాయలు కాస్తే భలే ఆనందం అనిపించింది. అంటే నేను ఇంతవరకు కూడా ఎక్కువ పువ్వుల మొక్కల మీద కాన్సన్ట్రేట్ చేశానండి. ఇప్పుడిప్పుడే ఆకుకూరలు ఇలాగా కాయగూరలని ఇంట్రెస్ట్ కలిగిందనమాట. ఇలా చూస్తుంటే భలే ఆనందం అనిపిస్తుందండి. ఇదేమో మల్బరీ అండి. ఇది ఎప్పుడు కాస్తుందా అని వెయిటింగ్ అనమాట. అంటే ఇంత చిన్న మొక్కలకే కాసేస్తున్నాయండి. అందరూ ఆకులు అవి తీసేయమన్నారు, తీసేసాను, కానీ ఇంకా ఏం లేదు. దీనికైతే కొంచెం 4-5 మొక్కలు వేస్తున్నానండి, ఎందుకంటే తొందరగా మనం మల్బరీ తినాలి కదా, అందుకని. ఇదేమో పత్తి మందారండి. అసలు ఎంత ఇష్టమో నాకు ఈ చెట్టు అంటే. ఏంటి అస్తమాని చెప్తుంది అనుకుంటున్నారా? ఇక్కడ చూసారా నందివర్ధనం అండి. కొమ్మ విరిగితే గుచ్చాను అనమాట. చూడండి ఎంత చక్కగా చిగురొస్తుందో. మనం ఇలాంటి పోషకాలు మొక్కలకి ఇస్తూ ఉంటే మొక్కలు ఇలా వస్తాయండి. చూడండి ఎంత బాగుందో పత్తి మందార చెట్టు అయితే చాలా బాగుందండి. చక్క ఫ్రెష్గా, చక్కగా నీట్గా, నేవళంగా కనిపిస్తుంది చూసారా.
ఇదైతే అమర్ లిల్లీస్ అండి. ఇవన్నీ మొక్కలు పెట్టాను. ఇందులో నేను తోటకూర విత్తనాలు జల్లేసాను, మధ్యలో ప్లేస్ ఉందని. దాంట్లో వేప మొక్కలు ఏవేవో మొక్కలు వచ్చేస్తున్నాయి. ఈ తోటకూర వాలిపోతుందండి వర్షానికి, ఇలా వాలిపోతాయి. నాకేమో తెలియక గబుక్కుని వేసేసాను. ఇక్కడ కూడా మనం ఇది వేసుకోవచ్చండి, ఈ పిడక మొక్కలు. అయితే ఇందులోనే చిన్న కరివేపాకు చెట్టు వచ్చింది చూసారా. ఇది అడీనియం అండి. ఎడీనియం కూడా ఈ మధ్య పుయ్యలేదు, దీనికి కూడా మనం వేద్దాం అనమాట. దాని మొదట్లో కూడా వేసుకోవచ్చు. కాదేది కవితకు అనర్హం అన్నట్టు ప్రతి మొక్కకి ఇలా ఏవైనా మన ఇంట్లో ఉన్నవి వాడుకోవచ్చండి. వంటింట్లో వస్తువులు, ఇలాంటి వస్తువులు వాడుకోవచ్చు. అయితే నందివర్ధనం చూసారా ఎంత బాగుందో. ఇదిగోండి దాని మొదట్లో కూడా చూసారా, కొత్తిమీర కాళ్ళు కట్ చేసినవన్నీ వేసేసాను. దాని మొదట్లో కూడా ఇలా పెట్టుకోవాలండి. అదేనండి, ఈ మొక్కల్లో ఉన్న తడిని పీల్చుకుని పోషకాలను ఇచ్చేవన్నమాట ఇవి. ఇది చూసారా, దీన్ని ఏమంటారు, చైనీస్ మనీ ప్లాంట్ అండి. చూసారా ఎంత చక్కగా ఫ్రెష్గా వచ్చిందో. ఈ కుండీలో అయితే 4-5 మొక్కలు ఉన్నాయండి. గార్లిక్ వైను, అమర్ లిల్లీ, తర్వాత ద్రాక్ష, తర్వాత ముద్ద మార్నింగ్ గ్లోరీ, ఇవన్నీ కూడా పెద్ద టబ్బులో పెట్టాను అనమాట. ఇందులో కూడా మనం 2-3 మొక్కలు వేసేసుకోవచ్చండి. కొంచెం తడిని కూడా పీలుస్తుందండి వర్షపు నీరుని, అందుకోసం అనమాట. మొక్కలు చక్కగా ఉండాలంటే మనం ఇది ఖచ్చితంగా ఇవ్వాలండి. లేదా మనం గెత్తం కూడా ఇచ్చుకోవచ్చు, పశువులు గెత్తం. సంపెంగ చెట్టు అండి, ఇది గన్నేరు, ఇది వైట్ గన్నేరు అనమాట. ఇదైతే చూడండి జెడ్ ప్లాంట్ ఎంత బాగున్నాయి, ఆకులు భలే ఫ్రెష్గా వస్తాయి అన్నమాట. వీటన్నిటికీ కూడా మనం నేలలో వేసేసుకోవచ్చు అండి. ఇవి నేలలో ఉన్నాయి కదండి, ఇదేమో కాగడ మల్లి అనమాట. వీటన్నిటికీ నేలలో వేసేయచ్చండి. ఇది మందార చూడండి, అసలు ఎన్ని పూలు పూసేస్తుందండి. ఈ మందార మొదట్లో కూడా వేస్తున్నాను చూడండి. ప్రతి మొక్కకి అండి, మొక్క సైజుని బట్టి చిన్న మొక్క అయితే చిన్నది, పెద్ద మొక్క అయితే పెద్దది వేసుకోవచ్చు అనమాట. ఇది చూసారా, అక్కడ ఇది ఉంది చూసారా, కలోంజి. కలోంజి పక్కనే ఈ కర్పూర తులసి కూడా ఉందన్నమాట. దాంట్లో కూడా వేసాను. కలోంజి మొక్కలు కూడా వస్తున్నాయి, కనిపెట్టారండి. ఇది కూడా ఒక మందారేనండి, ఇది కూడా రేఖ మందారి. ఇది కూడా బాగా పూస్తుంది పువ్వులు. పూజకి మాకు పువ్వులు తడుముకోక్కర్లేదండి. ఇది నిత్యం మళ్ళీ వైట్ అండి, మొగ్గలు వస్తున్నాయి చూసారా. మొగ్గలతో పాటు మీకు ఒకటి కనిపించిందా, మీలీ బగ్ అండి. అదిగో ఇలాంటివి కనిపించినప్పుడు మనకి చెయ్యే ఆయుధం అండి, చేత్తో తీసేసుకోవాలన్నమాట. వెంటనే మనం చేత్తో గట్టిగా నలిపేసి తీసేస్తే అవి పోతాయండి. మనం చెయ్యి కడుక్కోవడమే, అంతకుమించి ఏం లేదు. మీలీ బగ్స్ ఇలా మనం కంట్రోల్ చేసుకోవచ్చండి, చక్కగా పోతాయి అన్నమాట. చూసారా మొగ్గలు ఎంత చక్కగా వేసుకుంటూ వచ్చిందో. మొక్క అయితే చాలా ఫ్రెష్గా ఉందండి. మీలీ బగ్స్ అప్పుడు అక్కడక్కడే తయారవుతున్నాయి అన్నమాట. ఇలాంటివన్నీ మనం చూసుకుంటూ ఉండాలండి. చెట్టు పెట్టినప్పుడే మనం పోషకాలు ఇచ్చేటప్పుడు కూడా ప్రతి ఆకుని గమనించుకుంటూ ఉండాలి. ఎలాగూ గమనిస్తాం అనుకోండి, మనం మొక్కల పిచ్చి ఉంది కదా, అందుకని ఎంత ఆనందంగా ఉంటుందండి ప్రతి మొక్కని చూసుకుంటూ వాటిని పలకరించుకుంటూ. నాకైతే ఈ మొక్కలు కూడా మనల్ని పలకరిస్తున్నాయి అనిపిస్తుందండి, తలూపుతున్నాయి అనిపిస్తుంది. ఎంత పిచ్చో నాకు కూడా. మందార చూసారా, హైబ్రిడ్ అండి, దానికి కూడా వేసాను. ఇదిగోండి టమాటా కంపోస్ట్ కింద అందులో పడేస్తే కుండీలో ఈ టమాటా నారంతా వచ్చింది చూడండి. ఇవి కొంచెం పెద్దవైనాక తీస్తాను. ఈ పక్కనే పువ్వులు అనమాట, ఏవో మంచి పూలు పూస్తుంది ఆ చెట్టు కూడా. ఇదేమో రెడ్ కాగడ మల్లి అండి, కాడంతా కొంచెం రెడ్ కలర్లో వస్తుంది, బాగుంటుందండి అది కూడా. మంచి మొగ్గ చాలా బాగుంటుంది.
మిరప చూసారండి, ఆకులు తినేస్తున్నాయి, మిరపకాయలు కాస్తున్న ఆకులు మొదలెట్టిందండి. గొంగళి పురుగు వస్తుందన్నమాట. మనకు అదే సూచన, గొంగళి పురుగు కానీ ఏ పురుగైనా అండి ఇలా తినేస్తే ఆకులు ఇలా చిల్లులు పడ్డాయి అంటే ఏదో ఒకటి ప్రవేశించిందని అర్థం అండి. అదిగోండి చూసారా, మిరప చెట్టు అక్కడ ఒకటి ఉంది కదండి, ఇక్కడ కూడా కాస్తున్నాయి. చిన్న కుండీలో అండి, చిన్న డబ్బాలో పెట్టాను, అవి కూడా కాసేస్తున్నాయండి. అంటే మనం ఇలాంటి పోషకాలు ఇవ్వడం వల్ల. పొద్దునండి సీతాకోకచిలుక వచ్చిందని చాలా సంబరపడ్డానండి. అదిగో దాని ఫలితం చూసారా, ఆకు నిండా గుడ్లు పెట్టేసి వెళ్ళిపోయింది. గొంగళి పురుగులు రెడీ అయిపోతాయండి. ఇది రాఖీ ప్లాంట్ అండి, చిన్న కుండీలో ఉందన్నమాట. తెచ్చిన వెంటనే చిన్న కుండీలో పెట్టాను, అందులోనే ఉండిపోయింది. కుండీ మార్చాలండి, దీనికి కూడా అడుగును మనం వేసుకోవాలి. ఇవన్నీ ఘనజీవామృతాలు బదులండి. మన ఇంట్లో పిడకలు ఉంటే ఇలా వాడుకోవచ్చు అనమాట. ఇందులో గులాబీ, మల్బరీ, రెడ్ డిసెంబర్ 3 రకాలు ఉన్నాయండి. వాటికి కూడా మనం కొన్ని ముక్కలు వేసేసుకోవచ్చండి. అయితే అండి గులాబీ చూసారా చిగురేసుకొస్తుంది. ఇలాంటివన్నీ అండి మనం పోషకాలు ఇంట్లో తయారు చేసుకుని వంటింటి చిట్కాలతో చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇది చూసారా, నేను నెల్లూరు నుంచి గులాబీ తెచ్చాను అన్నాను కదా, మొగ్గలు అయిపోయిన తర్వాత పువ్వులు కట్ చేస్తే చూడండి ఎంత చక్కగా చిగురొస్తుందో. దానికి కూడా వేసానండి. చిన్న మొక్కలకి చిన్నవి, పెద్ద మొక్కలకి పెద్దవి. ఇదైతే 100 వరహాలు చిన్న గుత్తులండి. ఇదేమో ట్రకోమా ఆరెంజ్ కలరు. ఇందులోనే వంగనారు కూడా ఉంది. ఇందులో అయితే ఒక కొన్ని మొక్కలు వేసేస్తే నేలలో కాబట్టి అండి అవన్నీ పీల్చుకుని చక్కగా దాని తాలూకు పోషకాలన్నీ వెళ్తాయి అన్నమాట. లాస్ట్కి ఇందులో జల్లేసాను మొత్తం అన్నీ చూస్తున్నారు కదా. ఇలా అండి చూసారు, గొంగళి పురుగులో పక్కన వస్తున్నా మన చెట్లు ఫ్రెష్గా ఉన్నాయంటే కారణం మనం ఇచ్చుకునే పోషకాలండి. ఇదిగోండి చూసారా మంకెన పూలు చెట్టుకి ఎంత బాగున్నాయో. మీకు ఇదివరకు కూడా చూపించాను కదా, ఈరోజు కూడా మళ్ళీ పూసినాయండి. ఇవి చూస్తుంటే మాత్రం నాకు చాలా ఆనందంగా అనిపిస్తుందండి. మనం పెంచుకునే మొక్కలు మన చేతితో ఎంత బాగుంటాయండి. ఇదిగోండి ఇదైతే విరజాజి మొత్తం కట్ చేసేసాను, చిగురేసుకొస్తుందన్నమాట. ఇది పేరు తెలియదండి. చూడండి ఎలా వచ్చేస్తున్నాయి మొగ్గలు. చెట్లు చక్కగా ఇలాంటివి ఇస్తుంటే బాగుంటాయండి. చూసారా ఈ క్రోటన్ కూడా చాలా బాగుంది. కొంచెం కొంచెం నలిగిందండి మొక్క. ఇది మొన్న దేవగన్నేరు అంటారు కదండి, కొమ్మ తెచ్చి పెట్టానండి. అదిగో చిగురు చూసారు ఎలా వస్తుందో. ఇది చూడండి ఎంత మొగ్గుందో, ఎల్లో కలర్ రేఖ మందార. మనం ఇచ్చే పోషకాల వల్ల ఇలా చక్కగా పూస్తాయండి పువ్వులు. ఏదైనా సరే అండి, ఏదైనా మనం అంటే నేను గార్డెనింగ్ గ్రూప్లో చేరానండి. అక్కడ కూడా చాలా చిట్కాలు తెలుస్తున్నాయి, చాలా మంచి సలహాలు ఇస్తున్నారు. అలా కూడా నేను చాలా తెలుసుకుంటున్నాను, వీడియోలు చేయగలుగుతున్నానండి. కొంతమంది గార్డెనర్స్ నాకు ఇన్స్పిరేషన్ అండి. మీకు ఈ వీడియో నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.